Hey all, welcome to one more sweet video. మా గోదావరి స్టైల్లో రొయ్యల కర్రీ చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే రొయ్యలు మంచిగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగాక ఇప్పుడు టమాటోస్ కూడా వేసేసి వాటిని కూడా వేయించేసేయండి. ఇప్పుడు మంచిగా అన్నీ ఫ్రై అయ్యాక వాటిలో ఉప్పు, పసుపు, కారం వేసి బాగా వేయించండి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ మన రొయ్యలు అనమాట. హీరో ఐటమ్ని తీసుకొచ్చి దానిలో వేసేసేయండి. యాక్చువల్గా రొయ్యలు వేసాక మనం వాటర్ ఏం వేయక్కర్లేదు, రొయ్యల నుంచి చాలా వాటర్ వస్తుంది, ఆ వాటర్తోనే కర్రీ ఉడికిపోతుంది. సో చిన్న మంట పైన సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా కొంచెం కొంచెంగా వేయించుకోండి. దీనిలో ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, బట్ నాకు ఆయిల్కి చాలా దూరంగా ఉంటానన్నమాట, అందుకే నేను తక్కువ వేసాను. అంతే, మన రెసిపీ కంప్లీట్ అయిపోయింది. వేడివేడి అన్నంలో రొయ్యి పెట్టుకొని అలా తింటే అమృతం అంతే. Must try item. నేను ఎగ్స్ కూడా యాడ్ చేశాను, నచ్చితే మీరు కూడా యాడ్ చేసుకోవచ్చు.